ఈ పరంపరలో ఎవరైతే మోసపోయారో అందరూ కూడా ఒకరికాళ్ళు ఇద్దరు కాదండి మోసపోతారు. నూట పదకొండు కుటుంబాలు. ఆ రోజు అప్పట్లోనే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మాకు చెప్పారు, ఒరే బాబు ఇది కరెక్ట్ కాదురా, ఇది ఇందులో చాలా లొసుగులు ఉన్నాయి, తర్వాత దెబ్బ అయిపోతారు తర్వాత అని చెప్పినప్పుడు మేము గ్రహించలేకపోయాం. అప్పుడున్న అధికార ప్రభుత్వం ఎవరైతే భరత్ గారు ఉన్నారో హెచ్ఆర్ అండ్ ఐఆర్ డిపార్ట్మెంట్లో ఈ ప్రవీణ్ చౌదరి, చిట్టూరు ప్రవీణ్ చౌదరి గారు కలిసి మమ్మల్ని అందరినీ నడి రోడ్డు మీద తీసుకొస్తారు. మిల్లో హెచ్ఆర్ అండ్ ఐఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రవీణ్ చౌదరి, భరత్ గారు. ఇవి మ్యా హెచ్ఆర్లో అంటే మన ముఖేష్ జైన్ గారు, ఈవీపీ గారు, గణేష్ గారు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో సోరర్ వీళ్ళందరూ కూడా కలిసి మమ్మల్ని రోడ్డు మీదకి తీసుకొస్తారు. ఈ పరిష్కార ఈ ఈ యొక్క సమస్య పరిష్కారం అవడానికి కేవలం ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి వల్లే అవుతుంది. ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మా నూట పదకొండు మందిని దృష్టిలో పెట్టుకుని మా ఒక్క సమస్యని మీరే మీరే సాల్వ్ చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అడుగుతున్నామండి. ఆ రోజు మీరు చెప్పిన మాటలకి మేము వినలేక మేము తప్పు చేసాము, తప్పు అయిపోయింది. మా తప్పుని క్షమించి, మా తప్పుని మన్నించి ఒక సోదరులాగా మా అందరినీ కూడా మీరే ఆదుకుంటారని మరీ మరీ మనస్ఫూర్తిగా మేము చేతులు జోడించి మరీ మిమ్మల్ని అడుగుతున్నాం. నూట పదకొండు మంది కూడా మిమ్మల్ని చేతులు జోడించి మరీ అడుగుతున్నాం. మా జీవితాలు మీ భవిష్యత్తు, మా భవిష్యత్తులు మీ చేతుల్లోనే ఉన్నాయి సార్. మా ఒక్క దయించి మమ్మల్ని గుర్తించండి సార్. మా జీతం మాకు ఇప్పించండి. మా ఫ్యామిలీ మమ్మల్ని మా ఫ్యామిలీని మీరే నిలబెట్టండి సార్. మా ఉద్యోగాలు మీరే నిలబెట్టండి సార్. ప్లీజ్ సార్, మేము చేసిన తప్పుకి మేము మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా సారీ అడుగుతున్నాం sir. I'm extremely sorry Adireddy Srinivas గారు.
మీ పేరన్నా?
నా పేరు కళ్యాణ్ అండి.